మన నిత్య జీవితంలో ఎన్నో ఆధ్యాత్మిక పరమైన సందేహాలుంటాయి. వాటిని నివృత్తి చేసే కార్యక్రమమే మన dharma sandehalu కార్యక్రమం. మరి ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త nori narayana murthy గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురువుగారు, మొదటి ప్రశ్న, యుగధర్మం అంటే ఏంటి? కలియుగంలో ఏం చేయాలి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అనంతమైనటువంటి కాలచక్రంలో మహర్షులు కాలగణనం అనేటువంటిది చేయటం జరిగింది. కాలగణనంలో చాలా తక్కువ నుంచి అనేకమైనటువంటి నిమిషాలు ఇలా పరంపరలో వస్తున్నప్పుడు సంవత్సరాలు కూడా దాటి కొన్ని యుగములుగా విభజించడం జరిగింది. ఈ యుగములలో కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఈ నాలుగు మహాయుగాలుగా మహర్షులు, గొప్పవారు, శాస్త్రవేత్తలు నిర్ణయించారు. ఈ యుగములన్నీ కొన్ని కొన్ని వేల సంవత్సరాల వరకు ఇంతవరకు జరిగితే ఇది కృతయుగమని, తరువాత త్రేతాయుగమని, ద్వాపరయుగమని, కలియుగమని ఇలా యుగ విభజన ఉంటుంది. అయితే కలియుగం అయిపోయిన తర్వాత మళ్ళీ కృతయుగం వస్తుంది. ఇది అనంతమైనటువంటి కాలచక్రం అన్నారు. కాలచక్రము అంటే ఇలా క్రిందకి పైకి అలా తిరుగుతూనే ఉంటుంది కనుక దీని పేరు కాలచక్రం. ఈ కాలచక్రములో యుగములకు ఆయా కాలమున అనుసరించి, దేశకాల పరిస్థితులను అనుసరించి యుగధర్మములు అని కొన్ని ఉంటాయి. త్రేతాయుగం త్రేతాయుగం అలాగే అన్నిటికంటే మొట్టమొదటి కృతయుగం. కృతయుగంలో మానవులు ఎలా జీవిస్తారు, వాళ్ళ యొక్క బలం ఎంత, వాళ్ళ యొక్క ఆయుష్ ఎంత, వాళ్ళు నివసించేటువంటి పరిస్థితులు ఏమిటి, అవన్నీ కూడా గణనలోకి తీసుకుంటారు. కృతయుగంలో అయితే మానవుల యొక్క ఆయు ప్రమాణాలు చాలా గొప్పగా ఉంటాయి. కృతయుగంలో పాపములు అనేటువంటివి తక్కువగా ఉంటాయి, ధార్మికమైనటువంటి జీవనములు ఉంటాయి. అయితే కృతయుగంలో కూడా కొందరు రాక్షసులు ఉదయించవచ్చు దేశకాలం అనుసరించి. ఆ యుగధర్మాలలో ఈ ఇలా ఆచరిస్తే అవి సరిపోతాయి అని ధర్మములన్నిటినీ వైవస్వత మనువు, స్వారోచిష మనువు, మనువులు అనేటువంటి వాళ్ళు పద్నాలుగు మంది ఉంటారు. ఆ పద్నాలుగు మందిని బ్రహ్మదేవుడు సృష్టించి ఈ లోకంలో ధర్మము ఎలా ఉండాలో మీరు పరిపాలించి చూపించండి అని వాళ్లకు నిర్ణయించాడు మహానుభావుడు. ఆయా యుగములందు ఆయా ధర్మశాస్త్రములు వర్తించాలి.
త్రేతాయుగం. త్రేతాయుగంలో ఇప్పుడు మనకు మహావిష్ణుమూర్తి యొక్క దివ్యమైనటువంటి అవతారాలు కృతయుగంలో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి వామనుడు ఉన్నాడు అనుకోండి. మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః. మత్స్యావతారం, కూర్మావతారం ఇలాంటి అవతారములన్నీ కృతయుగంలో ఉంటాయి. త్రేతాయుగం రెండవది. త్రేతాయుగంలో ఆ ధర్మములు ఆ యుగమును అనుసరించి ధర్మములు ఉంటాయి. రాముల వారు అలా పరిపాలించారు. ద్వాపర యుగం, ఇది కొన్ని సంవత్సరములు కృష్ణ పరమాత్మ మొదలైనటువంటి మహనీయుల యొక్క జననంతో ధర్మం అలా నడిచింది. ఇక మీరు అడిగినటువంటిది ఈ యుగముల యొక్క విభజన అయిన తర్వాత కలియుగాన్ని గురించి అడిగి మీరు అడిగారు. అందుకని ఆ మూడింటిని సంక్షిప్తంగా చెప్పి కలియుగాన్ని గురించినటువంటి విశేషం మీకు చెబుతాను. కలియుగంలో ఏ ధర్మములు పాటించాలి అంటే పెద్దలు నిర్ణయించింది పరాశర స్మృతి అని ఉంటాయి. మనకు శృతి అంటారు. శృతి అంటే వేదం. వేదములు అపౌరుషేయమైనటువంటివి కనుక ఎవరూ రచించలేదు కనుక అవి వినపడుతూ ఉంటాయి తపశ్శక్తి వలన. అందుచేత వాటిని శృతులు అంటే మెలికల శారాసి కొమ్మిచ్చి కరారావిడిస్తే శృతి అంటారు. స్మృతి అని ఉంటుంది. మనకు కుంటీసా అంటారే పెసల్లొస్సా, సారాసి మావత్తిచ్చి అలా రుత్వమిస్తే స్మృతి అంటారు. అది శృతి, ఇది స్మృతి. స్మృతులనే శాస్త్రములు అంటారు. మనకు శాస్త్రం చెప్పింది శాస్త్రం చెప్పినట్టుగా వినాలి అని పండితులు పదే పదే అంటుంటారు కదా. అది చాలామంది కొన్ని తెలియక ఏ శాస్త్రం, సామాన్య శాస్త్రమా సాంఘిక శాస్త్రమా రకరకాలు ఉంటాయి. అవి కాదు స్మృతులు. శాస్త్రములు అంటే స్మృతులు అంటే ఆయా యుగముల ధర్మములను అనుసరించి మహర్షులు రచించినటువంటి ప్రకారం ఆయా విధంగా నడవటమే శాస్త్రవిధి నడవటం. కలియుగంలో మనకు పరాశర స్మృతి, అంతకుముందు మనుస్మృతి, రకరకాలైనటువంటి ఉంటాయి. ఇప్పుడు మనకు నడిచేటువంటిది పరాశర స్మృతి ప్రకారం నడవాలి. ఏ ధర్మమైనా అంటే ధర్మము అంటే ధరించునది అని అర్థం. కలియుగ ధర్మం అన్నారు కదా, ధర్మము అంటే ధరించునది అని అర్థం. ధర్మశాస్త్రములలో నిబంధింప చేసినటువంటి అంటే ఉదాహరణకి మనకు తల్లి తండ్రి ఉన్నారు. తల్లిని పూజించుము, ఉపనిషత్తులో వాక్యం తీసుకోవాలి ధర్మం వచ్చినప్పుడు. ఉపనిషత్తు వాక్యములు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని కొన్ని ఉంటాయి. నేను స్వాధ్యాయమును చేసేటువంటి విషయమునందు నేను ఏమరపాటుగా ఉండను, ధర్మమును ఆచరించేటప్పుడు ఏమరపాటుగా ఉండను, సత్యవాదునై ఉంటాను, లోకక్షేమమునకై నేను కృషి చేస్తాను. ఇవి అన్ని యుగములలో సమానమైనప్పటికీ కలియుగము వచ్చేటప్పటికీ భాగవతంలో చెబుతారు కలియుగం కలిపురుషుడు అని ఒక ఒక దివ్యమైనటువంటి ఒక పురుషుడు ఉంటాడు. ఆ పురుషుడు ఎప్పుడైతే ఆవహించాడో వెంటనే మనకు అంతకుముందు చెప్పినటువంటి ధర్మశాస్త్రాల్లో ఉన్నటువంటివన్నీ వ్యతిరేకమవుతాయి.
గోవును పూజింపము, వేదములను ఉద్ధరించుము, శాస్త్రవిధి నడుము అని ఉంటాయి కొన్ని అంతకుముందు యుగాలలో. ఈ యుగంలో కూడా ఉన్నాయి. అయితే కలిపురుషుని యొక్క ప్రభావం వలన వేద ధర్మములను ఆచరించేటువంటి వాళ్ళు తగ్గుతారు. ఎలా ఉంటారు అంటే అలసులు. కలియుగంలో అలసులు. పూర్వంలో ఉన్నారా? లేరు. తెల్లవారుజామున లేచేవారు, వేలాది సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు కూడా బతికారు. రామాయణంలో రాముల వారి యొక్క పరిపాలన ఎంతకాలం చేశాడు రాముల వారు పరిపాలన అంటే సీతా సమేతుడై పదివేల సంవత్సరములు శ్రీరామచంద్ర ప్రభు పరిపాలించి ఒక వెయ్యి సంవత్సరములు సీత లేకుండా పరిపాలించాడు. అంటే సీత భూగర్భంలో కలిసిన తర్వాత, అంటే అన్ని వేల సంవత్సరాలు. మరి మానవుడు కలియుగంలో కలియుగంలో ఏం మంత్రం చెబుతున్నారు ధర్మంలో? కలియుగ ధర్మానికి వచ్చేటప్పటికీ శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నూరు సంవత్సరం వరకు సుఖ సంతోషములతో వర్ధిల్లు నాయనా అని వేద పండితులు దీవిస్తున్నారు. అంటే కలియుగ ఆయు ప్రమాణం ధర్మం. ఆ ధర్మం ఏం చెబుతున్నది అంటే వంద సంవత్సరముల వరకే బ్రతకాలి. అయితే వంద సంవత్సరములు బ్రతకగలుగుతున్నాడా అంటే పూర్వంలో పరిపూర్ణ ఆయుర్దాయంతో ఉండేవాడు. అయితే అలసులు, సోమరిపోతులు, పాపవర్తనులు, ఏది చెయ్యకూడదు అని శాస్త్రంలో చెప్పారో వాటి యందే విపరీతమైనటువంటి మోహము కలిగినటువంటి వారై పశుతుల్యులై ప్రవర్తిస్తుంటారు అన్నాడు శుకయోగీంద్రుడు భాగవతంలో. మరి వీళ్లను తరింపచేయడానికి అందుకనే భాగవత ధర్మంలో మనకు భాగవతంలో ఈ కలియుగ ధర్మాన్ని గురించి చక్కగా వివరిస్తారు. ఏమని వివరించారు? నైమిషారణ్యం అని పుణ్యమైనటువంటి ఒక ప్రదేశంలో సూతుడు అని పేరు కలిగినటువంటి ఒక మహర్షి ఉండగా శౌనకాదులందరూ, ఇప్పుడు మీరు వేసిన ప్రశ్నే వాళ్ళు వేశారు, కలియుగములో ఇలాంటి ఎలా ధర్మములుంటాయి, ఆ ధర్మములు ఆ పాపముల నుండి మానవులు ఎలా విముక్తి చెందాలి అనేటువంటి మాకు తెలియచేయి. సకల వేదములను, సకల శాస్త్రములను, సకల పురాణములన్నిటిని కూడా వేదవ్యాసుల వారి దగ్గర నువ్వు అభ్యసించావు కదా ఓ సూత మహర్షి, నిమ్ము మాకు తెలియచేయి. అందుచేత ఈ కలియుగంలో అలసులై, సోమరిపోతులై, పాపవర్తనులై దుశ్చర్యలు చేసేటువంటి వ్యక్తులు ఉంటారు కనుక ఈ దుశ్చర్యల నుండి విముక్తి చెందాలి అంటే మానవులు ఏం చెయ్యాలో తెలియచేసేటువంటివి ఈ ధర్మములే కలియుగ ధర్మములు. అంటే కృతయుగంలో పెట్టినటువంటి నియమాలు కలియుగ ధర్మంలో ఉండవు. ఉదాహరణకి ఇంకా తేలికగా చెప్పాలి అంటే మనకు పురాణాలు బాగా చెబుతాయి. పురాణాలలో కలియుగ ధర్మాలు ఎంత తేలికగా చెబుతాయి అంటే పూర్వకాలంలో తపస్సు చేయాలి. ఇప్పుడు భాగవతమే ఉన్నది.
భాగవతంలో చెప్పారు. ఏమని చెప్పారు భాగవతంలో? పూర్వకాలంలో అనేకమైనటువంటి తపస్సులు చేశారు, యజ్ఞాలు చేశారు, యాగాలు చేశారు మానవులు తరించడానికి. అయితే కలియుగంలో అలసులై ఉన్నటువంటి వ్యక్తులు, సోమరులై ఉన్నటువంటి వ్యక్తులు అంత చెయ్యకపోయినా అల్పాయుర్దాయులై ఉంటారు గనక, రోగగ్రస్తులై ఉంటారు గనక, ధర్మాన్ని పాటించలేరు గనక భజన చేయండి, భజన చేయండి, కలియుగంలో మీరు ముక్తిని పొందుతారు. అందుకచేతనే భజన బినా సుఖ శాంతి నహి, హరి భజన బినా సుఖ శాంతి నహి, హరినామ బినా ఆనంద నహి, హరినామ బినా ఆనంద నహి, భజన బినా సుఖ శాంతి నహి. ఎక్కడైతే హరినామస్మరణ జరుగుతుందో, ఎక్కడైతే భగవన్నామం ఏ గృహంలో ఉంటుందో ఆ గృహంలోకి కలిపురుషుడు రాడు. కలిపురుషుడు లోపలికి వస్తే ఏమవుతుంది? భార్యాభర్తలు పోట్లాడుకోవడం, తల్లిదండ్రులను గౌరవించాలి అని ధర్మశాస్త్రములు చెప్పినప్పటికీ ధర్మాన్ని పాటించక కుమారులు తల్లిదండ్రులను దూషించడం, ఒక ప్రశాంతంగా ఉండవలసినటువంటి ఇల్లు అశాంతికి లోనవటం, ఇలా జరుగుతుంది. కాబట్టి ఇలా జరగకుండా ఉండాలి అంటే ఆ గృహం అనేటువంటి దేవాలయంలో భార్యాభర్తలు అనేటువంటి దైవ సమానులైనటువంటి పార్వతీ సమేతుల్లా భావించి, ఆ పిల్లలు భగవత్ స్వరూపంగా భావించి నిరంతరమైనటువంటి హరినామ స్మరణ ఏ గృహములో ఉన్నదో, ఎవరైతే భజన చేస్తున్నారో భక్తితో, అందుచేతనే కలియుగంలో ప్రధానమైనటువంటి ధర్మం భక్తి, దాన ధర్మం. గురుసేవ బినా నిర్వాణ నహి ప్రభు దర్శ బినా ప్రజ్ఞాన నహి, దయధర్మ బినా సత్కర్మ నహి, దయధర్మ బినా సత్కర్మ నహి, భగవాన్ బినా కోయి అపన నహి. భగవంతుడు తప్ప మనకు ఇక ఎవ్వరూ లేరు. దయ కలిగి ఉండండి, ధర్మం కలిగి ఉండండి, దాన ధర్మములు చేయండి అని ఇలాంటి ధర్మాలు కలియుగంలో అతి తేలికగా ఏర్పరిచారు. ఇంకొక విషయం చెప్పి ఆపుతాను. కలియుగ ధర్మంలో ఎంత గొప్పగా చెప్పారు అంటే, ఒక రకంగా అన్ని యుగాల కంటే కలియుగమే మంచిదేమో అనిపిస్తుంది. మిగతా యుగాలలో చేస్తేనే గాని పుణ్యం రాదు, యజ్ఞం చేస్తేనే పుణ్యం, యాగాలు చేస్తేనే పుణ్యం. కానీ కలియుగంలో నేను ఈ మంచి పని చెయ్యదలుచుకున్నాను స్వామి, ఆ శక్తిని నాకు అనుగ్రహించు అని కేవలం ఒక్కసారి అలా సంకల్ప ప్రార్థన చేసినంత మాత్రం చేతనే అతని యొక్క సమస్త పాపములన్నీ తొలగిపోయి అఖండమైనటువంటి పుణ్య కలిగేటువంటి యుగం కలియుగం. కాబట్టి ఈ కలియుగంలో మంచి సంకల్పములు కలిగి యోగ్యమైనటువంటి రీతితో నడిచినటువంటి వారికి కృతయుగ లక్షణాలు, ఆ నారాయణుని యొక్క దివ్య సన్నిధి, పరమేశ్వరుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం వాళ్ళకు కలుగుతుంది. కనుక ఈ యుగధర్మం ఒక రకంగా చాలా గొప్పదే అని ఒక రకంగా మనం భావించాలి.
సత్సంగం అంటే ఏంటి?
సత్సంగం, సంగం అంటే కలయిక, అంటే నలుగురు కూర్చొని ఏదైనా చర్చించుకునేటువంటి విషయం ఉన్నదే దానిని సంగం, కలయిక. నలుగురు కూర్చున్నప్పుడు ఏం చేయాలి? మానవ జీవితమునకు అవసరమైనటువంటి జ్ఞానం పొందేటువంటి మార్గాన్ని అనుసరించాలి. అది కలయికంటే. మనం నైమిషారణ్యం మొదలైనటువంటి మహాప్రదేశంలో సూత మహర్షి దగ్గరకు అనేక మంది మహర్షులు వెళ్తారు. సంగం, కలయిక. వాళ్ళు ఏమడిగారు? సూతమునీంద్ర, అనేకమైనటువంటి ధర్మములను మానవులు తరించేటువంటి మార్గమును మాకు తెలియజేసి జ్ఞానాన్ని కలిగించు తండ్రి అని ప్రార్థించారు. అలా ప్రార్థించి ఒకళ్ళు పెద్దలు చెబుతున్నప్పుడు పిన్నలు విని నలుగురు కూర్చొని ఆనందించి తరించి ఆచరించేటువంటి పుణ్యమైనటువంటి కార్యక్రమమును సత్సంగం అంటారు. సత్ అంటే మంచిది, సత్ అంటే సత్యం. సత్యమార్గం వైపు ఏది అనిత్యమో ఆ మార్గం కాకుండా ఏది నిత్యమో సత్యమో సచ్చిదానంద పరబ్రహ్మస్వరూపం వైపు మనస్సును మళ్లించడానికి ఏ చర్చ అయితే ఉన్నదో, నలుగురు కూర్చొని ఏ మార్గమైతే అనుసరిస్తున్నారో అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి మార్గమే సత్సంగం అంటారు. ఎప్పుడు కూడా మానవులు సత్సంగం చేయాలి. సత్సంగం వల్ల కలిగేటువంటి ఫలితమేమిటి? సత్యమార్గం వైపు అందరూ కూర్చొని చర్చించడం వల్ల, వినటం వల్ల కలిగే ప్రయోజనమేమిటి? శంకర భగవత్పాదుల వారు చెప్పారు మనకు. ఏమని చెప్పారు అంటే, ఓ మానవులారా, ఎప్పుడూ సత్సంగం చెయ్యండి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి.
సత్సంగము చేయటం వలన ఈ సంసార బంధములు తొలగిపోతాయి. ఇది మాయాని తెలుస్తుంది, ఇది అనిత్యముని తెలుస్తుంది. మనం ఊహించేటువంటి ఈ మేడలు కానీ మిద్దెలు కానీ సకల ఐశ్వర్యములు కానీ అన్నీ ఏదో ఒక రోజున వదిలిపెట్టేవే. నీ నిత్యమైనటువంటి మార్గం వైపు పయనించేవే తెలుసుకో. ఈ నాలుగు రోజుల యొక్క మురిపాలకై అన్యాయ అక్రమ దోషాలు చేసి సంఘంలో విద్రోహశక్తిగా నీవు తయారవకు. పరోపకారార్థమిదం శరీరం. ఈ శరీరము ఇతరులకు ఉపయోగించేటువంటి జ్ఞానం కలుగుతుంది సత్సంగం వలన. సత్సంగం వలన ఇది మాయామేయమైనటువంటి జగత్తు అని కలుగుతుంది. నిస్సంగత్వే నిర్మోహత్వం. నిర్మోహం, మోహం అంటే నా వాళ్ళు, నా భార్యా బిడ్డలు. హరిశ్చంద్రుడు ఒక చోట అంటాడు, బలిజేపల్లి వారు రాస్తారు, ఓ మానవుడు ఒక సుఖం కాలి అలా కాలిపోతూ ఉంటుంది, ఒక కట్టే సుఖం లేస్తుంది, కర్రబిట్ట అలా నొక్కుతాడు అని. ఈ దేహం బ్రతికున్నంతకాలం ఏమి చేసింది? మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునా. ఈ దేహం ఏం చేసింది? ఈవేళ కట్టెల్లో కాలుతున్నది కదా, బతుకున్నప్పుడు ఏం చేసింది ఈ దేహం? మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునా నా ఇల్లాలని కుమారుడని ప్రాణంబుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందు కట్టెలన్ కాలుచు ఆ ఇల్లాలును రారు పుత్రుడును తోడైరారు తప్పింపగన్. మోహంలో పడిపోతాడు. ఇది నిజమే అనుకుంటాడు. ఎండమావులలో ఉన్నటువంటి నీరును చూచి నీరుని పరిగెత్తి పరిగెత్తి చివరకు ఇది భ్రమ అని అనుకుంటాడే, ఆ చివరికి తెలుస్తుంది. కాబట్టి ఏం చెప్పారు? సత్సంగం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి? నిస్సంగత్వం, నిస్సంగత్వం వల్ల నిర్మోహత్వం, నిర్మోహత్వం ఇది మాయా అని తెలుసుకున్నప్పుడు మనస్ఫూర్తిగా అతనికి నిశ్చల తత్వం కలుగుతుంది. ఆ తత్వము నిశ్చలం, ఇది నిజం. నీవు నేను ఎవ్వరూ లేరు, నీలో ఉన్నటువంటి ఆత్మస్వరూపమే సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపం, నిశ్చల నిర్మల నిరాకార నిరంజనమైనటువంటి దివ్యతత్వం శివోహం. నా నా కర్మలు ఇవన్నీ లేవు.
మనసులు ఇవన్నీ నా పుణ్యం నా పాపం ఇవన్నీ మాయా. నిశ్చలమైనటువంటి సాత్విక కన్నా శుద్ధ సాత్వికమైనటువంటి భావమే గొప్పదని భావించి తద్వారా అతడు పునరావృత్తిరహితమైనటువంటి బ్రహ్మపదమును చేరేటువంటి మార్గమున్నది కనుకనే సత్సంగం అల్ల వల్ల ఇంతటి ఉపయోగములున్నాయి. అంతేకాదు, ఈ సత్సంగం పెద్దలు ఏం చెప్పారు? ఓ మానవుడా, ఓ మానవుడా, భజ సజ్జన సాంగత్యం. మానవులందరూ సజ్జనులై ఉండాలి. సజ్జనులు అంటే ఏంటంటే సత్ ప్లస్ జనులు, సజ్జనులు అని అర్థం అన్నమాట. ఎప్పుడూ మంచి వారితోనే తిరగాలి. భగవాన్ సత్యసాయి బాబా వారు అంటారు ఒకచోట, do good, be good, see good అంటాడు. అంటే అర్థం ఏమిటి? ఎప్పుడూ మంచిని చెయ్యి, ఎప్పుడూ మంచిని ఆలోచించు, ఎప్పుడూ మంచి వారితోనే తిరుగు. స అదే సంస్కృతంలో భజ సజ్జన సాంగత్యం, ఎప్పుడూ మంచిని గురించి ఆలోచించి మంచి వారితో తిరుగుతూ త్యజ దుర్జన సంపర్కం, దుర్మార్గులు దుర్జనులున్నారే వాళ్ళ స్నేహాన్ని విడిచిపెట్టు. ఒక రైతు పొలంలో ఒక రైతు పొలంలో మంచి విత్తనములు నాటి చేలోకి వెళ్ళి అంతటా చూచి కలుపుని తీసివేస్తాడు. కలుపు మొక్కలుంటాయి. అందుకని క్షేత్రం అంటే రెండు అర్థాలు ఉన్నాయన్నాడు భగవద్గీతలో కృష్ణ భగవానుడు. క్షేత్రము అనగా పొలము అని ఒక అర్థం, క్షేత్రము అనగా దేహము అని ఒక అర్థం. ఒక రోజులో నీవు మంచి మాటలు వింటావు, చెడ్డ మాటలు వింటావు. సాయంకాలం వేళ ప్రశాంతంగా కూర్చొని తన అంతర్లీనంగా రైతు పొలములోకి వెళ్ళినట్లుగా మనం కూడా లోపలికి వెళ్ళాలి. దేహములో అంతర్ముఖులై కాసేపు ఆలోచించి, నా హృదయమునందు చెడ్డ ప్రవర్తన ఉన్నదా? ఎవరైనా నాకు చెడు భావాలు చెప్పారా? మంచి భావములు చెప్పారా? మంచి భావములు చెప్పినటువంటి వాళ్ళను మనం ఎప్పుడూ కూడా భజించి భజించి దుర్మార్గ చెడు మాటలు మనలోకి వచ్చినప్పుడు వాటిని త్యజించినప్పుడే దీని పేరే వాటి వల్లనే సత్సంగం ఏర్పడుతుంది. మంచి మాటలు పదే పదే వినాలి. వినగా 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 తినగా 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 ఒక్కొక్కసారి మనకు వెగటుగా ఉన్నా కొన్ని మాటలు మనకు చెయ్యలేం. పెద్దలు చెప్పిన మాటలన్నీ చేయలేం. ఎందుకని? చెప్పవచ్చును కోటి చేయలేరు ఒక్కటి, చెప్పవచ్చును కోటి చేయలేరు ఒక్కటి, ధాతకైన వాని తాతకైనా చెప్పుట సులభము చేయుట కష్టము, ఉన్న మాట చెప్పుచున్న మాట కాబట్టి పెద్దలు చెబుతున్నప్పుడు కొన్ని చెయ్యలేము, కానీ మెల్లమెల్లగా చెయ్యగలం. వేమనేం చెప్పాడు? అనగ అనగ రాగ మతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనముల పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. అందుకని సత్సంగమం వలన ఎప్పుడూ ఇలాంటి అనేకమైనటువంటి ఉపయోగములు ఉన్నవి కనుక సత్సంగము అనగా మంచివారితో కలిసి ఆనందంగా సంతోషంగా మాటలు చక్కగా చెప్పుకొని ఆనందించుటయే సత్సంగం.
ధన్యవాదాలు గురువుగారు, ప్రేక్షకుల సందేహాలకు చక్కటి నివృత్తిని తెలియజేశారు. చూశారు కదా, ఇది ఇవాల్టి dharma sandehalu కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం.